నమస్కారం. నేను Rajasekhar Reddy, Telangana petroleum tanker association president. ఈరోజు పార్లమెంట్లో నూతనంగా ప్రవేశపెట్టిన మోటారు వాహనాల సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మా డ్రైవర్ అసోసియేషన్లు కొన్ని ఆకస్మిక సమ్మెలో పాల్గొన్న కారణంగా మన నగరంలో కొంత గందరగోళ పరిస్థితి నెలకొన్నది. నేను మా అసోసియేషన్ సభ్యులు అందరికీ మరియు మా డ్రైవర్ అసోసియేషన్ మిత్రులకు అందరికీ తెలియజేయనది ఏమనగా, ఈ చట్టం యొక్క పూర్తి వివరాలు నిపుణులతో చర్చించి తదుపరి కార్యాచరణ రూపుదిద్దుకొని అప్పుడు చర్యలకు పోదామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు మన విధులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మన సేవలను కొనసాగిస్తున్నామని తెలియజేస్తున్నాను. మీ డ్రైవర్ అసోసియేషన్లు, ఈవెన్ డ్రైవర్లు ఎవరు కూడా అనవసర గందరగోళాలకు గురి కావద్దు. మీ సేవలు పూర్తి స్థాయిలో వినియోగించుకొని పూర్తి స్థాయిలో సహకార సహాయ సహకారాలు అందించాలని మీ అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.